Welcome to Today Tomorrow. This is Kavya. Today news updates ఏంటి ఇప్పుడు చూద్దాం. Telangana లో అధికారంలోకి రాగానే Congress ఇచ్చిన హామీ ప్రకారం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించింది. పల్లె వెలుగు ఎక్స్ప్రెస్లో ఉచితంగా ప్రయాణించవచ్చని తెలిపింది. దీంతో మహిళలు బస్సుల్లో భారీగా ప్రయాణం చేస్తున్నారు. ఉచిత బస్ పథకాన్ని ప్రభుత్వం సదుద్దేశంతో ప్రవేశపెట్టింది. అయితే చాలా మంది మహిళలు అవసరం ఉన్నా లేకున్నా బస్సులో ప్రయాణం చేస్తున్నారు. ముఖ్యంగా దూర ప్రాంతాలకు వెళ్లే బస్సుల్లో ఎక్కి ఎక్కడ పడితే అక్కడ ఆపుతున్నారు. దీంతో పనులపై ఊరు వెళ్లే వారికి ఆర్టీసీ బస్సులో సీట్లు దొరకడం లేదు. జగిత్యాలకు చెందిన ఓ మహిళ తన కుమార్తెకు పాలు ఇవ్వడానికి వారానికి ఒకసారి జగిత్యాల నుంచి హైదరాబాద్ వెళ్తున్నారట. సాధారణంగా ఈ రూటులో బస్ టికెట్ మూడు వందలపై చిలుకు ఉంటుంది. ఆమె వంద రూపాయలు పాలు ఇవ్వడానికి మూడు వందల టికెట్పై ఉచిత ప్రయాణం చేస్తుందని స్థానికంగా చర్చించుకుంటున్నారు. మరో ఘటనలో ఓ మహిళ చీపురు కోసం బస్సు ఎక్కి మరో ఊరు వెళ్లి చీపురు కొనుగోలు చేసినట్లు చెప్పుకుంటున్నారు. ఇలా చిన్న చిన్న పనులకు కూడా ఆర్టీసీ బస్సులు ఎక్కడంతో సాధారణ ప్రయాణికులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. కరీంనగర్ నుంచి హైదరాబాద్ వస్తున్న ఓ ఎక్స్ప్రెస్లో ఎక్కడానికి గుండ్లపల్లి స్టేజీ వద్ద ఓ వ్యక్తి బస్సు ఆపాడు. అప్పుడు కండక్టర్ సీటు లేదు, సికింద్రాబాద్ వరకు నిల్చోవాలనుకుంటే రావచ్చని అన్నాడు. చేసేది ఏమీ లేక ఆ వ్యక్తి జేబీఎస్ వరకు నిల్చొని బస్సులో ప్రయాణం చేశాడు. ఇలా చాలా మంది బస్సుల్లో సీట్లు దొరక్క తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని ప్రభుత్వ మహిళా ఉద్యోగులు కూడా వాడుకుంటున్నారు. ఓ మహిళా ఉద్యోగి రోజు విధులకు కారులో వచ్చేది. కానీ ఉచిత బస్సు ఉంది కదా అని ఆమె బస్సులోనే వస్తున్నారు. ఉచిత బస్సు వల్ల ఆటో డ్రైవర్లు కూడా ఉపాధి కోల్పోతున్నారు. ఈ ఉచిత పథకం వల్ల ప్రభుత్వం నష్టపోవడమే కాకుండా సాధారణ ప్రయాణికులు కూడా ఇబ్బంది పడుతున్నారు. అందుకే మహారాష్ట్రలో ఉన్నట్లుగా మహిళలకు హాఫ్ టికెట్ ఉండాలని పలువురు కోరుతున్నారు. దీంతో మహిళలు అనవసరంగా బస్సులో ప్రయాణం చేయలేరని చెబుతున్నారు. అయితే దీనిపై ఆర్టీసీ కానీ ప్రభుత్వం కానీ ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. లోక్సభ ఎన్నికల తర్వాత దీనిపై ఓ నిర్ణయానికి వచ్చే అవకాశం ఉంది. For more latest videos, please subscribe to Today Tomorrow. Thanks for watching.